అంబటి రాంబాబు గారు దాదాపు మరోసారి తెరపైకి వచ్చారు. దాదాపు చంద్రబాబు నాయుడు బ్రోకర్ రాజకీయాలు చేసి ఎదిగాడు అని చెప్పి, ఆంబోతులకు ఆవులను పంపించి ఎదిగాడు అని చెప్పి, అసలు ఆయన పనికిమాలిన రాజకీయాలు, తన స్థాయికి మించి మాట్లాడుతున్నాడు, నోరు అదుపు పెట్టుకుని అదుపులో పెట్టుకుని మాట్లాడాలి అని చెప్పేసి కూడా ఎన్నో వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు. ఈ రోజున చంద్రబాబు నాయుడు బీసీలను వాడుకుని వెన్నుపోటు పొడిచిన వ్యక్తి అని చెప్పి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. మరి ఏం సమాధానం చెప్తారు?
అరే ఆంబోతు రాంబాబు, నువ్వు అంబటి రాంబాబు కాదు, ఆంబోతు రాంబాబువి. చంద్రబాబు నాయుడు గారు కాదు బ్రోకర్ రాజకీయాలు చేసేది. నీకులాంటి చెత్త నా కొడుకులు బ్రోకర్ రాజకీయాలు చేస్తారు. తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కాదు బ్రోకర్ రాజకీయాలు చేసేది. వైసీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు బ్రోకర్ రాజకీయాలు చేస్తారు. నీ ఎమ్మెల్యేలు, నీ ఎంపీలు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఎంతమంది బ్రోకర్ రాజకీయాలు చేశారు, ఎంతమంది బ్రోకర్ పనులు చేశాడు. ఒక్కొక్కరు చిట్టా తీస్తే ఊరేసుకొని చచ్చిపోతారు నా కొడకల్లారా, గుర్తుపెట్టుకోండి. మీరంటే చెత్త నా కొడుకులు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతారా? నీకులాగా సౌజన్యక సుకన్య అరగంటరా గంటరా అట్లాంటి బతుకు మేము బతకం, గుర్తుపెట్టుకో. అరగంటలో పంపిస్తా, గంటలో పంపిస్తా, అలాంటి బతుకులు మేము బతకం, గుర్తుపెట్టుకో. వీడియో కాల్ చేసి న్యూడ్గా మాట్లాడే బతుకులు మేము బతకం. మీరు పిచ్చి పిచ్చిగా రాజకీయాలు చేసేది. చంద్రబాబు నాయుడు గారు నీతి నిజాయితీ రాజకీయాలు చేస్తారు, ప్రజల కోసమే పోరాటం చేస్తారు, ప్రజలకి సుపరిపాలించడం కోసమే పోరాటం చేస్తారు. అలాంటి నాయకుడిని పట్టుకొని మీరు పిచ్చి పిచ్చిగా వాగుతా ఉన్నావు, బ్రోకర్ రాజకీయాలు చేస్తా ఉన్నారా? ఎక్కడ బ్రోకర్ రాజకీయాలు చేస్తే చూసావు? ఒక్కటి రుజువు ఇప్పించు, మేము కొన్ని వందల రుజువులు ఇప్పిస్తాం. మీరు చేసినవన్నీ మీరు ఏదైనా చూపించగలరా? మీరు ఏదైనా చేయగలరా? కాబట్టి నోరు అన్నీ మూసుకొని మీ పని మీరు చేసే పద్ధతిగా ఉంటుంది. నీకెట్టాగా టికెట్ లేదు, నీ కాలం చెల్లిపోయింది, ఇంకా నువ్వు దేనికి పనికిరావు. ఆల్రెడీ ముసలాడు అయిపోయారా బాబు, రెండు చెక్కలు తీసుకొని రాంబాయం చేసుకొని సావచ్చుగా. చంద్రబాబు నాయుడు గారు మీరు విరుచుకుపడతారేంటి? ఆయన ఏం పాపం చేశాడు? ప్రజల కోసం పోరాటం చేయడం ఆయన చేసిన పాపమా నేరమా? పొద్దున్న లెగిస్తే ఆయన ఉసురు పోసుకుంటా ఉన్నారు. ఆయన ఏం తప్పులు చేస్తా ఉన్నాడు? ఆయన ఎవరిని మోసం చేశాడు? నీ జగన్మోహన్ రెడ్డి లాగా ఎంత ఏమైనా దోచుకున్నాడా? ఆంధ్ర రాష్ట్రం సర్వనాశనం చేశాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏనాడు కూడా ఎక్కడ ఏమీ అభివృద్ధి చేయలేదే. అలాంటి ఆయన్ని పట్టుకొని ఈ రోజు పిచ్చి పిచ్చిగా కారు కూతలకు వస్తా ఉన్నారు. సర్వనాశనం అయిపోతారు, మీరందరూ గుర్తు పెట్టుకోండి. భగవంతుడితో సమానంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డిని ఈ రోజు ఏడు కోట్ల మంది ప్రజానీకం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని భగవంతుడిగా చూస్తా ఉన్నారు. అలాంటి ఆయన్ని పట్టుకొని బ్రోకర్ అంటారా? బ్రోకర్ పనులు చేసేది, చెత్త పనులు చేసేది, చెత్త లుచ్చా పనులు చేసేది మీ వైసీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు. బీసీలకి అన్యాయం చేస్తా ఉన్నాడా చంద్రబాబు నాయుడు గారు? బీసీలను అనగదొక్కుతా ఉన్నాడా? బీసీలకి పెద్దపీట వేసింది తెలుగుదేశం పార్టీ. బీసీలు ఈ రోజు ఉన్నతమైన శిఖరాలకి అందించింది తెలుగుదేశం పార్టీ. రాజ్యాధికారాన్ని పెట్టింది తెలుగుదేశం పార్టీ. ఉన్నతమైన పదవులు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ.
బీసీలకి నిధులు అందించింది తెలుగుదేశం పార్టీ. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెడ్ల రాజ్యం అయిపోయింది. మీ Y C P party Kurnool M P Sanjeev Kumar ఒక బీసీ బిడ్డ, అతన్ని పక్కన పెట్టి ఎంపీ అయితే ఆయన అభివృద్ధి చేయకూడదా? ఆయన ప్రజలకు తిరగకూడదా? ఆయన ఏ సంక్షేమం అందించకూడదా? ఎక్కడా కూడా అభివృద్ధి చేయకూడదా? నియోజకవర్గం తిరగకూడదా? ఆయనకి ఏ పదవులు అప్పచెప్పకూడదా? అన్నీ మా రెడ్లు చూసుకుంటా నువ్వు పక్కన కూర్చొని చెప్తా ఉన్నారు. నాకే వాస్తా ఎంపీ ఆయన. బీసీలు ఎంత పక్కన పెడతా ఉన్నారు మీరు ఈరోజు? ఎంత అనగదొక్కారు? రెడ్లకు ప్రయారిటీ ఇస్తారా? రెడ్ల రాజ్యం అయిపోయింది ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా. రెడ్లు చూసుకునేది ఏంటి? ఒక ఎంపీగా బీసీ బీసీ అతను ఉన్నప్పుడు అతను చూస్తాడు కదా. రెడ్లే మింగేయాలి, రెడ్లే దోచేయాలి, రెడ్లే దాచుకోవాలా? అభివృద్ధి చేస్తామనే వాళ్ళు పక్కన పెడతారు, దోచుకునే వాళ్ళు నా కొడుకులు మొత్తాన్ని ముందుకు తీసుకొస్తా ఉన్నారు ఈరోజు వైసీపీ పార్టీ. చెత్త పరిపాలన, చెత్త ముఖ్యమంత్రి, చెత్త ఎమ్మెల్యేలు, చెత్త ఎంపీలు, చెత్త మినిస్టర్లు, చెత్త ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు, ప్రతి ఒక్కరు కూడా మా కర్మగాలి ఆంధ్ర రాష్ట్రంలో తగలబడ్డారు ఈరోజు. బీసీలు మొత్తం కూడా ఏకమై మమేకమై తెలుగుదేశం పార్టీకి పట్టం కడతా ఉన్నారు. ఎప్పుడా ఎప్పుడని ఎదురు చూస్తా ఉన్నారు. మరలా ఎప్పుడు చంద్రన్న రాజ్యం వస్తుందని ఎదురు చూస్తా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు వస్తా ఉందని ఎదురు చూస్తా ఉన్నారు. ఈ రోజు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీని ఎంత మోసం చేశారో, ఎంత చిన్న చూపు చూస్తా ఉన్నారో, ఎంత అనగదొక్కారో ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం ఏడు కోట్ల జనాభా చూస్తా ఉన్నారు. మీరు ఎంతైతే ఎంత ఇబ్బంది పెట్టారో జగన్మోహన్ రెడ్డి పక్కన రెడ్లా కూర్చోవాలి ఏ సభలో అయినా సరే. దళితుల కాళ్ళ కింద మోకాళ్ళ కింద మో మోకరిల్లు కూర్చోవాలి. సిగ్గనిపించట్లా జగన్మోహన్ రెడ్డి? ఈ రోజు ఎస్సీ ఓట్లు ఎస్సీల పేరు చెప్పి దండుకున్నాం, బీసీల ఓట్లు చెప్పి దండుకున్నాం, మైనార్టీ పేర్లు చెప్పి దండుకున్న ఓట్లు. ఈ రోజు వాళ్ళందరూ ఏమైపోయారు? వాళ్ళకి ఎందుకు నువ్వు న్యాయం చేయలేకపోయావు? కాబట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అన్ని చూస్తా ఉన్నారు, అన్ని గమనించారు. ప్రతి ఒక్క సామాజిక వర్గంలో ప్రతి ఒక్క క్యాడర్ కూడా నీ రా నీ రాజన్న రాజ్యానికి చరమగీతం పాడతారు, ఈ రెడ్ల ప్రభుత్వానికి చరమగీతం పాడతారని హెచ్చరిస్తా ఉన్నారు.
మేడం, మరి ఎవరైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు హిందూపూర్లో కూడా మన పార్టీని గెలిపించే బాధ్యత నేను తీసుకుంటాను జగనన్న అని చెప్పి మాట్లాడడం, దాదాపు బాలకృష్ణని ఓడించి తీరుతామని చెప్పి కూడా సవాల్ చేస్తున్నారు కదా, దానికి ఏం సమాధానం చెప్తారు?
హిందూపురం కదయ్యా పుంగనూరు పుడింగి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి, ముందు నీ నియోజకవర్గంలో ఏడు, ముందు నీ నియోజకవర్గాన్ని ఎలగబెట్టు, ముందు నీకు సీటు ఉందో లేదో చూసుకో. పుంగనూరులో మైనింగ్ దోచేశావు. ఈరోజు ఎర్రచందనం స్మగ్లర్లో మొదటి ముద్దాయి నువ్వే.
అన్ని దోచేసి నాకేసి మింగేసి కనీసం నీ నియోజకవర్గం నువ్వు దోచిన దాంట్లో పావుల వంతు కూడా నువ్వు నియోజకవర్గంలో ఎక్కడ కూడా అభివృద్ధి చేయలే. ఇంకా హిందూపురంలో ఏడుస్తాను, నేను మన పార్టీని గెలిపిస్తాను, నేనేదో ఒరగబోస్తానని చెప్తా ఉన్నావు జగన్మోహన్ రెడ్డికి. ఎట్లా వెళ్తావు? ఏ మొహం పెట్టుకుని వెళ్తావు? నీ నియోజకవర్గంలో నువ్వు వెళ్ళడానికి నీకు సీట్ లేదు. ముందు హిందూపురంలో బాలకృష్ణ ఓడిస్తావా? అంత దమ్ముందా ఎవరికైనా? బాలకృష్ణ గారిని ఓడించేంత దమ్ము ధైర్యం కలేజా ఎవరికైనా ఉందా? నీ దగ్గర కొన్ని కోట్లు ఉండొచ్చు, మంచితనం, మాట, గౌరవం ఒక బాలకృష్ణకే సాధ్యం. రాష్ట్ర ప్రజలు నీకులాగా చెత్తలో డబ్బులు చూసుకోవట్లా, మంచితనాన్ని గౌరవాన్ని అభివృద్ధి చేసే నాయకుడిని చూసుకుంటారు. కాబట్టి బాలకృష్ణ జోలికి వెళ్ళే అవసరం కూడా మీకు లేదని, మరలా కూడా ఆ నియోజకవర్గంలో బాలకృష్ణ గారే ఎమ్మెల్యే అవుతారని ఈ పుంగనూరు పుడింగిని హెచ్చరిస్తా ఉన్నాను. ముందు నీ నియోజకవర్గంలో నువ్వు ఏడువు, పుంగనూరు పుడింగి ఆల్రెడీ ముసలోడు అయిపోయావు, మొత్తం కింద మీద నడిచిపోయినాయి, ఇంకా ఏం చేద్దామని ఆల్రెడీ మొత్తం ఈ నాలుగున్నర సంవత్సరాల్లో దోచిన కాడికి అందిన కాడికి దోచేసావు, లాగేసావు, మింగేసావు, నాకేసావు, ఇంకా ఏం మిగిలిపోయింది? ఇప్పుడు దాకా కూడబెట్టిందంతా తీసుకొచ్చి ఎలక్షన్ టైంలో జనాలకు ఎగజల్లుదాం అనుకుంటా ఉన్నావా? నువ్వు ఎంత ఎగజల్లినా, నువ్వు డబ్బుతో బయటకు వచ్చినా, బంగారంతో బయటకు వచ్చినా నువ్వు ఏమీ చేయలేవు. నీ పుంగనూరులో కూడా తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతుందని ఒక మహిళగా హెచ్చరిస్తా ఉన్నా, మరలా మరలా చెప్తా ఉన్నా, నీ గేటుకు నా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరించకపోతే తెలుగుదేశం పార్టీ మహిళా కార్యకర్తనే కాదని ఈ పుంగనూరు పుడింగి.